అయ్యా, మీరే కదా చెప్పారు వాడికి ఉద్యోగం వస్తే మీ మీసం తీసేయమని. అయ్యా,
ఏంటన్నది?
మీసం లేకుండా పేడి మొహల్లా తయారయ్యా. నా పరువు కాస్త పోయింది. శనక్కాయల నిఖిల్, ఈ ఓటమిని నేను ఒప్పుకోను. ఫైనల్ ఎగ్జామ్లో పాస్ అయితేనే కదరా నీకు జాబ్ వచ్చేది. ఈసారి క్వశ్చన్ పేపర్ని సెట్ చేయబోయేది విరూపాక్ష సుందరం రా.
Dad, that's not fair.
Everything is fair in love and war. This is World War III. Nikhil, నువ్వు చచ్చావురా.
ఏ మావా,
హే, ఏంటి ఈ టైంలో? హే, తాగొచ్చావా?
జిన్ వేసేసా. లేడీస్ డ్రింక్ భలే జివ్వునెక్కేసింది.
ఓవర్గా తాగేసావు పాప. మైసమ్మ బయటకు వస్తుంది.
అవును రా కిట్టప్ప, కొంచెం ధైర్యం కావాల్సి వచ్చి
ఎందుకు ధైర్యం?
ఈ కీస్ కొట్టడానికి మావా.
ఏం కిసివి?
మా నాన్న వైరస్ ఆఫీస్ డూప్లికేట్ కీస్. నిఖిల్ని ఫెయిల్ చేయడానికి వైరస్ క్వశ్చన్ పేపర్ సెట్ చేసి ఉంచాడు. దాన్ని రెడ్ సీల్ వేసిన కవర్లో పెట్టి ఆఫీస్లో ఉంచాడు. పాటను కొట్టేసుకో.
ఏ చీటింగ్ ఇది, తప్పు.
Everything is fair in love and war. ఏ కిటప్ప, నాకు నిజం తెలియాలి. కిస్ చేసేటప్పుడు ముక్కు ముక్కు గుద్దుకుంటాయా? ఇచ్చేదా ఇచ్చేదా, ముక్కు అడ్డుపడకుండా ఇచ్చేదా?
దమ్ముందా మావా?
ఏయ్
ఏంట్రా ఊపుతున్నావు?
కూర్చో, ఇక్కడ కూర్చో. ఏ మైసమ్మ, మొరింగా తింటావా?
మొరింగానా?
ఇదంతా బర్మా ఫుడ్, నాకు చాలా ఇష్టం. ఇది అత్తం బేజో, ఇది మొరింగా, ఇది కౌస.
రే కిట్టప్ప, ఏం పేర్లు రవి?
Atto, Bejo, Morinia, Kause.
బర్మానా మలయాళంలో ఉంది.
Paranyo, Kainyo, Keti Kunjumon, Koinyan, Dara.
పంచబట్ల సారంగపాణి, ఏం పేర్రా అది? పంచబట్ల సారంగపాణి. ఎక్ స్టైల్గా లేదు. పెళ్ళైన తర్వాత నీ పేరుని నా పేరు వెనక తగిలించుకోను.
రియా,
ఏంటి కిట్టప్ప?
మనం పెళ్లి చేసుకోవటం కుదరదు.
ఏ, నువ్వు పూర్తి చేయాల్సిన బాధ్యత ఏమైనా ఉందా? వేరెవరన్నా ప్రేమిస్తున్నావా? అంటే ఆ టైపా?
ఏయ్
మరెందుకు నన్ను ప్రపోజ్ చేయనంటున్నావు? ఇంపార్టెంటా?
ఛీ.
అయితే ప్రూవ్ చేయి. Prove it. Come on, prove it man, prove it. Come on, prove it.
బండాప్రా.
ఏమైంది?
మనం పాణి దగ్గరికి వెళ్తున్నామని రియాకి ఇన్ఫార్మ్ చేయలేదురా.
Hey, stop the car man, my bladder is bursting.
Shut up man.
నువ్వు తనతో టచ్లోనే ఉన్నావా?
లేదురా, కానీ తన ఇంటి నెంబర్ ఉంది.
సరే ముందు ఫోన్ చేయి.
There is no place for మూత్రాభిషేకం here.
Riya ఉందా అండి?
లేరండి.
హాస్పిటల్కి వెళ్ళిందా?
లేదు, రాజమండ్రికి వెళ్ళారు.
రాజమండ్రికా?
అవునండి, ఈ రోజు ఆవిడ పెళ్ళి.
రియాకి పెళ్ళైపోయిందా?
ఈ నిమిషం వరకు అవ్వలేదు. ఒక్క తొక్కు తొక్కితే 2 గంటలు రాజమండ్రి. పెళ్ళి ఆపేయచ్చు. ఏమంటావ్?
తిప్పరా బండిని, తొక్కరా Rajahmundry.
Hello, impossible. Straight to Dakshinagiri. పానీని కలిసి నేను వెంటనే వెళ్ళిపోవాలి. నాకు ఫ్రైడే కొసక్సి పచ్చి పులుసులతో మీటింగ్ ఉంది. కార్ ఎక్కండి. మిస్ అయితే ఇంకేనా ఉందా? Japanese will get him and there.
Rakesh weds Riya.
Hey, thanks for the suit.
Virus heart attack వచ్చేస్తుందేమో. ఆడి హలో, ఇద్దరు కూతురు పెళ్ళిలో గొడవ చేసేస్తున్నావు. నేను రియాకి అసలు విషయం చెప్తాను, నువ్వు వెళ్ళి ప్రైస్ ట్యాగ్ని పీకేసే.
వెంకట్,
పాణి దొరికాడు రియా.
సార్, పెళ్లి కొడుకు రూమ్ కా?
అవును సార్.
ఏమయ్యా, ఒక ఐరన్ బాక్స్ తేవడానికి ఇంతసేపా?
Sorry sir.
రేపు వెళ్ళిపో.
బాబు బాబు బాబు, ఇది లోపల ఇవ్వండి.
పువ్వులు కదా, పెళ్లి కూతురు రూమ్ లో ఇవ్వండి.
దీన్ని పెళ్లి కొడుకు పెట్టుకోవాలి పెళ్లి మండపంలో, ఇది మా సాంప్రదాయం.
అలాగా, సరే.
Hey Mambo, Mambo, come in. Hey Mambo, Mambo, Mozzarella.
Good morning, sir.
Quick, quick, I am my Sherwani man. Hey Mambo.
పాణి దొరికాడన్నాను కదా, ఈ గాడిదని చేసుకుంటానంటావేంటి?
నీకేమైనా పిచ్చా వెంకట్?
నిన్ను నువ్వే మోసం చేసుకోకు రియా. పాణి నువ్వు ఇంకా మర్చిపోలేదు, అందుకే వాడికి నచ్చిన మొయింగ్యా కోసం ఇప్పుడు కూడా తింటున్నావు.
Morra mozzarella, hey Mambo, a Mambo Italiano Mambo, a Mambo, a Mambo, Mambo. Don't you want enchilada, hey Mambo? Try an enchilada with the Mr. Hey Mambo, Mambo.
ఆ రాకేష గాడిదలు ఎప్పుడు గుర్రాలైపోలేవు రియా. వాడు నీ మెడలో కట్టబోయేది తాలిబొట్టు కాదు, price tag.
Shut up Venkat. Rakesh ఇప్పుడు కంప్లీట్ గా మారాడు. అతను ఇప్పుడు ప్రైస్ ట్యాగ్ గురించి మాట్లాడట్లేదు.
My 2 lakhs Rohit Bal Sherwani. ఎందుకురా మీరంత చట్నీ తింటారు?
సార్, అది మీ చట్నీ
టైం అయింది. ఇప్పుడు షెర్వానికి ఎక్కడికి పోను?
Sir sir sir, 2 minutes sir, నేను వెళ్ళి వెంటనే క్లీన్ చేసుకుని వస్తాను సార్. ఓకే సార్, తప్పకుండా sir.
Go man, go, get it soon. ఎవర్రా చట్నీని కనిపెట్టింది?
రియా, లేట్ అవుతోంది, త్వరగా రామ్మా. పిన్ని, పెళ్లి సారీ సూపర్ గా ఉంది.
రియా, నేను నిఖిల్ని. అరిచి కాల్ చేస్తావేమో, చంపేస్తారు.
రాకేష్ ఎక్కడ?
What happened to my sherwani man? Me housekeeping boy తీసుకెళ్ళాడే చట్నీ షెర్వాణి.
పిచ్చి పిచ్చి పనులు చేయకండి, వెళ్ళి రాకేష్ని పంపించు.
ఇప్పుడు నేను వెళ్ళానంటే అమ్మాయి నచ్చక పెళ్లి కొడుకు పారిపోయాడంటారు రియా. ఆ చెప్పు.
నిఖిల్, ఇదే రైట్ టైం. కార్ ఎంట్రన్స్ రెడీగా ఉందిరా. రియాన్ తీసుకొని పరిగెత్తుకొచ్చాయి.
షెర్వాణి!
ఏంటి సార్ మీరు ఇక్కడ ఉన్నారు? మరి పెళ్లి మండపంలో ఉన్నది?
పెళ్లి మండపంలో
ఇంకొక రౌండ్ తిరిగితే మన పెళ్ళి అయిపోతుంది రియా. నేను ఆల్రెడీ పెళ్ళైన వాడిని. రా వెళ్ళిపోదాం.
నా పరువు పోతుంది, నన్ను చూసి ప్రతి ఒక్కరు నవ్వుతారు.
ఎవరో నిన్ను చూసి నవ్వుతారని నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావా?
వెనకాయలా?
మహా అయితే ఒక వారం దీని గురించి మాట్లాడుకుంటారు, తర్వాత మర్చిపోతారు.
నాన్న,
ఈ రోజు నువ్వు రాకపోతే చనిపోయే వరకు నువ్వు ఆశపడ్డ జీవితాన్ని పొందలేకపోయానే అని తలుచుకొని తలుచుకొని బాధపడతావు. అర్థం చేసుకో. అందరి జీవితాల్లో ఏదో ఒక రోజు ఎటువైపు వెళ్ళాలని నిర్ణయించుకోవాల్సిన ముఖ్యమైన క్షణం వస్తుంది. ఇటువైపు వెళ్తే
House keeping.
Rakesh, price tag, నీకు ఇష్టం లేని జీవితం. ఇటువైపు వెళ్తే పాణి, లవ్, నీకు ఇష్టమైన జీవితం. నీ జీవితాన్ని మార్చబోయే నిమిషం ఇదే. నిర్ణయం తీసుకో.
రండి రండి, త్వరగా రండి.
త్వరగా పోనీ.
Go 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 go.
Riya, నాకు ఒక డౌట్.
ఏంటి?
పానీకి ఒకవేళ పెళ్ళైపోయి ఉంటే?
వాట్?
ఏ అదేం అయ్యుంటది రియా, నేను మళ్ళీ తీసుకెళ్ళి దింపేస్తాను.
అయ్యుంటే
ఇదిగో బిస్కెట్స్ తిను, hand made biscuits, made in San Francisco.
వీడికి ఇక్కడేం పని?
బండికి గ్యాస్ ఫిల్ చేస్తున్నాడు, పట్టించుకోకు.
ఇదిగో నువ్వు బిస్కెట్స్ తిను, సూపర్ గా ఉంటాయి.